నాకు ముగ్గురు కూతుళ్ళండి. ముగ్గురికి మూడు పీసలు చేసేద్దాం అనుకుంటే పెద్ద కూతురు మొత్తం నాకని ఖాతాలన్నీ మార్చేసిందండి.
హ్మ్.
మార్చేసి నన్ను నానా తిప్పలు పెట్టేస్తుందండి. గంజి కూడా పోయలేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బుచ్చింపేట అమ్మ, రోలుగుంట మండలం బుచ్చింపేట, అనకాపల్లి వచ్చానమ్మ.
అనకాపల్లి
హ్మ్.
ఏం చేసేదమ్మా, అక్కడ మనశ్శాంతి లేకుండా పోయింది.
హ్మ్.
అందుచేత ఇలా పడి చేస్తున్నాను.
అరే మరి సెక్రటరీలు, ఎంఆర్ఓలు ఎవరేం చేయలేదా?
ఇంకా ఎవరు ఏం చేయలేదండి.
ఆ!
మా ఎంఆర్ఓ కూడా మందు తాగేస్తున్నాను, తాగితే చస్తే చావు అన్నాడు నిన్న.
హ్మ్. హ్మ్.
ఇంక ఇలాగే ఇలాగే తిరుగుతున్నాను, ఆవిడ పట్టించుకోలేదమ్మా.
విఆర్ఓ గారు ఏమన్నారు చెప్పు.
వీఆర్ఓ ఏమన్నారు?
ఇయర్ రేపు 2వ తారీఖున వచ్చా చూస్తాం అంటున్నాండి.
ఆ!
చూస్తారో చూడరో.
నిన్న భూమి సర్వేకి వచ్చారమ్మా. వచ్చిన తర్వాత పెద్ద ఆయన తీసుకెళ్ళి ఈయన ఉన్న భూమిని మొత్తం చూపెట్టాడు. చూపెడితే ఈ పాస్ పుస్తకం, ఈ వన్ బిలు, అడంగలు అన్నీ చూపిస్తే ఈ భూమి నీది కాదంటున్నారు. సర్వే నెంబర్లు మార్చేశారు. ఆయన పెళ్ళి ఆయన కాడే వ్యవసాయం చేస్తున్నాడు. ఇప్పుడు ఏంగా భూమి నీది లేదంటున్నారు. పెద్ద కూతురు ఏంగా 3 ఎకరాల 10 సెంట్లు ప్లస్ ఇల్లు జాగా, తర్వాత ఏంగా వాళ్ళ ఆవిడ పేరునేంగా 87 సెంట్లు భూమి మొత్తం వాళ్ళ పేరునే వేసుకుంది. ఈ మా అత్త పేరునున్న భూమి అలాగుంది. అయితే దాన్ని సర్వే నెంబర్ తప్పు అంటున్నారు. ఈయనున్న భూమి ఏంగా విఆర్ఓ గారు అడిగితే అంటున్నారు అది కూడా సర్వే నెంబర్ తప్పు అంటున్నారు. మరి సర్వే నెంబర్ తప్పు అయితే సార్ మీరే చేయించాలంటే నువ్వు ఎవరితో చెప్పుకుంటే చెప్పుకో, మేము చేయమంటున్నారు.
అంటే ఇంటి పన్ను ఎవరి పేరు మీద ఉంది?
ఇంటి పేరు రెడ్డి తాతల పేరు మీద ఉంది. మీరు చూశారు కదా మేడం, ఆ కరెంట్ బిల్లు అన్నీ, కరెంట్ బిల్లు ఇప్పటికీ ఆయనే కడుతున్నారు మేడం గారు, ఆయనే కడుతున్నారు.
కరెంట్ బిల్లు ఆ! ఆహా! వీఆర్ఓ కూడా పట్టించుకోలేదు.
విఆర్ఓ ఆర్ఐ మెయిన్ కారణం మాకు.
ఎంఆర్ఓ ఏ పేర్లు చెప్పగలుగుతారా?
విఆర్ఓ పేరు చెప్తాను, బుచ్చింపేట విఆర్ఓ ప్రసాద్.
హ్మ్. ఆర్ఎం తెలీదా?
ఆర్ఐ గారి పేరు తెలీదమ్మా, తెలీదమ్మా.
సెక్రటరీ?
సెక్రటరీ పేరు అయితే బుచ్చింపేట సెక్రటరీ అమ్మ, ఆయన పేరు సరిగ్గా తెలియదు.
హ్మ్. సరే.
బుచ్చింపేట సెక్రటరీ
అంటే లోకేష్ గారికి చెప్దామని.
చెప్దామని వచ్చాం తల్లి.